శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి యందు జన్మించినటువంటి వారి రాశి ఫలాలు ఈ అక్టోబర్లో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి శని తృతీయంలో బలంగా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి చక్కటి కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు మంచి చక్కటి ఆరోగ్యాన్ని, అంతేకాకుండా సోదరులతో సఖ్యతతో ఉండడం ద్వారా మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతూ మంచి సామర్థ్యంతో ముందుకు వెళుతూ ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ మాసంలో పూర్వార్ధం వరకు అంటే 18వ తేదీ వరకు కూడా గురుడు అంత అనుకూలంగా లేనప్పటికీ కూడా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురుడు సప్తమంలో ఉచ్చస్థానంలోకి 18వ తేదీ మారేటటువంటి స్థితి. కాబట్టి విదేశయానానికి సంబంధించినటువంటి విషయం కానీ, విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకు కానీ, విదేశంలో చేపట్టేటటువంటి వ్యాపారాలకు కానీ మంచి చక్కటి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవాలంటే 18వ తేదీ తర్వాత నుంచి కనుక నిర్ణయాలు తీసుకుంటే చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. తరువాత ఈ రాశి నుంచి, మకర రాశి నుంచి 10వ స్థానంలో రవి, అంటే 9వ స్థానంలో 18వ తేదీ వరకు కూడా, అంటే 17వ తేదీ వరకు కూడా 9వ స్థానంలో ఉండడం అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. రవి యొక్క స్థితి కూడా ఈ మాసం పూర్వార్ధం వరకు అంటే సగభాగం వరకు కూడా అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రవి యొక్క సంచారం 10వ స్థానంలోకి, శుభస్థానంలోకి 18వ తేదీ అంటే 17వ తేదీ రాత్రి మారడం ద్వారా 18వ తేదీ నుంచి చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. సామాజికమైనటువంటి పరిస్థితులలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. మంచి విశేషమైనటువంటి ఎవరైనా రాజకీయ నాయకులు కూడా ఈ మకర రాశి వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే 18వ తేదీ తర్వాత నుంచి తీసుకోవడం వల్ల మంచి దిగ్విజయమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని రంగాలలో కూడా మంచి ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో కూడా, ఉద్యోగాలలో కూడా సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ 18వ తేదీ తర్వాత నుంచి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇబ్బంది ఏంటి అంటే శుక్రుడి యొక్క స్థితి. శుక్రుడు 9వ స్థానంలో అష్టమ స్థానంలో నుంచి 9వ స్థానంలోకి 10వ తేదీలో అంటే అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా అష్టమ స్థానంలో ఉండడం ద్వారా పంచమాధిపతి, పంచమ రాజ్యాధిపతి అనుకూలంగా లేనటువంటి పరిస్థితులలో 10వ తేదీ వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. అంటే ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి ఈ వృత్తి వ్యాపారాలు, రాజకీయాలు మొదలైనటువంటి ఉద్యోగ విషయాలు అన్నిటికీ కూడా 10వ తేదీ తర్వాత, 18వ తేదీ తర్వాత నుంచే మీరు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ముందే కనుక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే కాస్త ఈశ్వరారాధన, లక్ష్మీ సంబంధమైనటువంటి అంటే లక్ష్మీ అష్టోత్తర స్తోత్ర పారాయణ, అంతేకాకుండా కాస్త ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులున్నా అధిగమించి చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ద్వారా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సన్మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో 3 స్థానాలు ఉంటాయి. దాన్నే 3 కోణ స్థానాలు అంటారు. రాశిచక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి 5వ స్థానం, అక్కడి నుంచి 5వ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు.
ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని 9 రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకొని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ కుంకుమార్చన చేస్తూ ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి 3 సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.